తిరుపతి శ్రీ కపిలేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో మూడో రోజు రాత్రి శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళాశాల మరియు శ్రీ వెంకటేశ్వర నాదస్వర డోలు పాఠశాల ఆధ్వర్యంలో నిర్వహించిన సంగీత నృత్య కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఇందులో భాగంగా ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వేదికపై కళాశాల గాత్ర విభాగం అధ్యాపకులు శ్రీమతి బి చిన్నమదేవి శిష్య బృందం పలు సంకీర్తనలను రాగయుక్తంగా ఆలపించారు. ఇందులో పాహిమాం శ్రీ నమో భూతనాదం, చంద్రశేఖర వరలీల గానలోల తదితర కీర్తనలతో కార్యక్రమం ఆద్యంతం ఆకట్టుకుంది. ఈ కార్యక్రమానికి వయోలిన్పై శ్రీ సంకీర్త్ కుమార్, కీబోర్డ్పై శ్రీ భరద్వాజ, మృదంగంపై పూర్వ ప్రిన్సిపాల్ శ్రీ ఎం సుధాకర్, తబలాపై శ్రీ కెఎస్ఆర్ బుజ్జి సహకారం అందించారు. అనంతరం కళాశాల వయోలిన్ విభాగం అధ్యాపకులు డాక్టర్ పూర్ణ వైద్యనాథన్ గారి బృందం వయోలిన్ వాద్య కార్యక్రమం జరిగింది. శ్రీ నవీన్ కుమార్, శ్రీ యువరాజ్ వయోలిన్ మీద, డోలు మీద శ్రీ చంద్రశేఖర్ సహకారం అందించారు. ఆనంద నిటల ప్రకాశం, పార్వతీపతిం, సభాపతికిదే మొదలైన కీర్తనలతో శ్రోతలను రంజింపజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ ఉమా ముద్దుబాల తదితరులు పాల్గొన్నారు.